అయ్యి బాబోయ్ బాబోయ్, కాలీఫ్లవరా! ఇదిగో లేడీ కానిస్టేబుల్, దువ్వునట్రా మనోడు దూకుంటాడు. ఇదిగో కానిస్టేబుల్, దారం సూది పట్టరావే బాబు, కుట్టుకుంటాడు.
అలాగే అండి.
చిరిగింది చొక్కా కాదు బాబాయ్,
మరి
தலைவா, உங்க சீலா இருக்க ரட்சணை இல்லாம போயிடுச்சா? ஐயோ கடவுளே, ஐயோ ரொம்ப மோசமா இருக்கே, பஞ்சத்திருக்க. ஐயோ தலைவா,
ఏంట్రా శీలం పోయిన వాడికంటే నువ్వే ఎక్కువ యాక్ట్ చేస్తావు. ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న లాటి ఎక్కడ ఉంటుందో నాకే తెలియదు. ఎలా
என்னாச்சு தலைவா?
ఏం చేద్దాం?
వాళ్ళ మీద కేసు పెట్టు బాబాయ్.
నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు ఖాళీ. అదే ఆడవాళ్ల మీద అత్యాచారం జరిగిందనుకో, ఐపీసీ మూడు వందల డెబ్బై ఆరో సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది. అదే మగవాళ్ళకైతే ఏ చట్టము లేదు. ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడుం కట్టుకోలేదు.
మార్చేద్దాం బాబాయ్, మార్చేద్దాం. ఎక్కడా చట్టం?
పుస్తకాల్లో.
ఒక్క నిమిషం బాబు. చెప్పండి సార్, చెప్పండి. లాంగ్ లాంగ్ ఎగో మా యాండీ ఫ్లవర్ గారు చేటంత పుస్తకాలతో పేటంతా తిరిగి అద్భుతంగా శీలం గురించి రాశారు. మళ్ళీ ఇన్నేళ్లకి అదే శీలం గురించి మా క్యాలీఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది. చెప్పండి, ఏ ఇంకు వాడమంటారు, ఏ దస్తూరితో రాయమంటారు, ఏ నంబర్లు వేయమంటారు, పులి స్టాపులు కామాలు ఎక్కడ పెట్టమంటారు, హచ్చుల హల్లుల సమాసాల సమోసాల సందుల గొండుల చెప్పండి.
ఒరేయ్, నీ తెల్ల బొచ్చులో నా నల్ల పేను ప్రతిోడు మార్చేయడానికి అది లాగు కాదు, లా. అది రాసే రైటు కోర్టు జడ్జికుంటుంది.
అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్. భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను.
ఓరయ్యో నాయ్యా.
అయ్యా, తమకి ఈ చేతులతోనే నూనె రాశాను, తమకి ఈ చేతులతోటే గోల్డ్ కట్ చేశాను, తమకి ఈ చేతితోటే కొప్పు కట్ చేయడం నా వల్ల కాదు బాబు. ఈ పాప నేను చెయ్యలేను.
వీడి ప్రేమ పాడుగాను, కత్తర్ని గుండెల్లో పెట్టుకుని సచ్చాడేంట్రా వీడు? ఎప్పుడు నా ఖాళీ బాబుకి కొప్పు కత్తిరించేదెలారా నమ్మకస్తుడు?
అయ్యో, ఈ బట్టలతో పెళ్లి పీటల మీద కూర్చుని పెట్టాల్సింది, కానీ ఇదే బట్టలతో పట్టణానికి సాగనంపాల్సి వస్తుంది. అది నీళ్లు లేని గోదావరిలో.
ఇది మీ తాతగారి పెన్ను, చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. ఉంచు, ఖర్చులకు ఉపయోగపడతాయి.
బామ్మ, ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను. నన్ను ఆశీర్వదించు.
విజయీ భవ.
నేను వస్తాను.
నేనే వస్తా.
పచాస్ రూపాయ లేలో. ఏ బొమ్మ కావాలి?
నువ్వే కొండపల్లి బొమ్మలా ఉన్నావు, ఏ బొమ్మ అయినా ఓకే. నా సినిమాలో నాటుకోడి యాషం ఉంది, వేస్తావేటి? బొమ్మ బాగుంది. ఏంటి సార్ బేరాలాడతారు? నేను డైరెక్ట్ చేసిన సినిమా మామూలు హిట్టా? కోటి అడ్వాన్స్ ఇస్తే ఓకే, నాకు బ్లాక్ కావాలి, బ్లాక్. మీరు క్యాష్ ఇచ్చి సైన్ చేయించుకోండి.
ఆఫీస్కి వచ్చి క్యాష్ తీసుకెళ్ళండి.
యా ఊర్వశి.
మేనక, ఒక ఫిల్మ్ డైరెక్టర్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఒక ఫిల్మ్ ఆఫీస్కి వెళ్తున్నాడు. He's a big big fish, don't leave him.
Sir sir hi sir, మీ దంచుకొట్టుడు సినిమా నాకు భలే నచ్చింది.
Okay, thank you so much.
నేను మీ ఫ్యాన్ అయిపోయా. Sir ఒక్క సెల్ఫీ.
Sure.
Yes.
అమ్మ ఆపరేషన్ కోసం సోనూ సూద్ సార్ నలభై లక్షలు ఇస్తానన్నారు బాబాయ్. ఆయన షూటింగ్ లొకేషన్ నీకు తెలుసు కదా బాబాయ్? అమ్మకి నయమైపోతుంది కదా?
నయమైపోతుంది తల్లి, ఆయన హ్యాండ్ చాలా మంచిది.
ఆటోలో ఉన్న పాప డబ్బు కోసం వెళ్తోంది.
వాట్?
ఆ ఆటోని ఫాలో చేయి. Don't leave her.
ఏయ్, ఎవరు నువ్వు? ఏంటి ఆటో గడ్డంగా?
One second. Sonu Sood sir ఇచ్చిన బ్యాగ్ మారిపోయింది. ఇది అసలు బ్యాగ్.
అలాగే అక్క.
Wow, yes, yeah, got it.
ఆలియాయ నమః, బట్టాయ నమః. కాలిపోతుంది. వీడ ఆరాధించడం ఏంటో, నేను అరచేతిలో పెట్టు తిప్పడం ఏంటో.
ఏంట్రా సౌండ్?
మైకు గురించి
వెళ్ళి స్టార్ట్ చేయి.
Okay.
Hi folks, hi nudes, చిచి హాయ్ డ్యూడ్స్. నేను మీ Akashvani. Welcome to my YouTube channel. ఆ ఆ ఆ అంటే ఆలియా భట్, ఆ అంటే ఆకాశవాణి. ఈ రోజు మన టాపిక్ ఏంటో తెలుసా? ఆలియా భట్.
ఏ రోజు టాపిక్ మార్చావు గనక ట్రైనేజ్ తోములాంటి ముక్కేసుకుని ఆలియా భట్ కావాలా?
రే దూరదర్శనం, ఏంట్రా నా లక్కీ ముక్కు మీద పంచలేసావనుకో ఈ గొట్టం ఎక్కడికెళ్తే నాకు కూడా తెలీదు.
అనియా, ఈ విషయం ఆలియా వద్దని చెప్తాను.
వద్దులేరా, వద్దు వద్దు. రైట్ టేక్ ఓకేనా? స్టూడెంట్ ఆఫ్ the year సినిమాలో ఆలియా భట్ తన యొక్క పర్ఫార్మెన్స్ తో
ఎవరో వేస్ట్ గాలు రోడ్డు మధ్యలో కెమెరా పెట్టారు.
ఇంకోటి తీసుకో. స్టూడెంట్ ఆఫ్ the year సినిమాలో ఆలియా భట్ తన యొక్క అందంతో ఎంతో మంది ప్రేక్షకు. మధ్యలో ఈ బొచ్చుగాడెవడు? ఎక్కడ చేయించావు క్రాఫ్? కృష్ణానగరు. ఓ, నీకు అసలు బుద్ధుందా? అద్దం అనుకుంటున్నావు అది? విజయ్ దేవరకొండలాగా నీకే బొచ్చుందని ఫీల్ అవుతున్నావా? మాట్లాడుతుంటే నిన్ను
ఇన్నాళ్ళు దాచుకున్న నా రహస్యాన్ని ప్రపంచానికి తెలియజేస్తారు. నిన్ను చంపని చంపని బాధపడతారు.
బొమ్మ.